హాయ్ అండి, this is Venkat Goud advocate. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ప్రాస్టిట్యూషన్, వ్యభిచారం అనేది నేరమా, అసలు సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, ఈ అంశం గురించి మాట్లాడుకుందాం. జనరల్గా చూస్తుంటామండి, మన హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కానీ ఈ మధ్య మనము స్పా సెంటర్ల పేర్లతో చాలా వ్యభిచారం జరుగుతుంది. అదేవిధంగా చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఎన్ని కేసెస్ బుక్ అయినా సరే ఈ ఎవరైతే ఆర్గనైజర్స్ ఉంటారో, ఎవరైతే ఆ పని బిజినెస్ చేస్తున్నారో, ఒక మనుషుల పైన ఒక ఆడవారిని ఒక వస్తువుగా వాడుకొని వాళ్ళపైన డబ్బులు సంపాదిస్తున్నారో వాళ్ళపైన డెఫినెట్గా క్రిమినల్ కేసెస్ పెట్టాలి, ఇంకా పెడుతూనే ఉండాలి ఇట్లాంటి సందర్భాలలో. సో దొరికినప్పుడు ఇంకా వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. కాకపోతే మనం చూస్తూ ఉంటాం, అసలు వాళ్ళ ఫొటోస్ కానీ, ఎవరైతే వ్యభిచారం నడిపిస్తున్నారో, ఎవరైతే లాభ పొందుతున్నారో వాళ్ళ గురించి ఎక్కడ ఒక మీడియాలో జస్ట్ పేరు నేమ్స్ మాత్రమే వస్తాయి, అంతేగాని వాళ్ళ ఫొటోస్ కానీ వాళ్ళ వీడియోస్ కానీ ఎక్కడ రావు. అదేవిధంగా విక్టిమ్స్ చూస్తుంటాం మనం, ఎవరైతే వాళ్ళని బలవంతంగా ఆ బిజినెస్లోకి లాగి వాళ్ళతో డబ్బులు చేసుకుంటున్నారో, వాళ్ళ ఒళ్ళు అమ్ముకొని డబ్బులు చేసుకుంటున్నారో వాళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు, బ్లేమ్ అవుతుంది మొత్తం విక్టిమ్స్. ఎవరైతే అందులో పని చేస్తున్నారో, స్లేవ్స్ లాగా పనిచేస్తున్నారో విక్టిమ్స్ అంటారు వాళ్ళని. సో వాళ్ళని మన మీడియా కానీ, న్యూస్ ఛానల్స్లో కానీ, మన పోలీస్ వారు కానీ వాళ్ళని ఫొటోస్ తీసి వీడియోస్ తీసి టీవీలలో రావడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఎవరైతే అందులో నష్టపోతున్నారో, ఎవరైతే అందులో స్లేవ్స్ లాగా ఇరికించబడ్డారో వాళ్ళనేమో నేరస్తుల్లాగా చూపిస్తున్నారు. ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళని మాత్రం జస్ట్ నేమ్స్తో వదిలేస్తున్నారు. రీసెంట్గా సుప్రీంకోర్టు ఈ టాపిక్ మీద మంచి ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, కామెంట్ చేసింది. ఆ కామెంట్ నేను చదువుతానండి. వ్యభిచారం చేయడం కూడా ఒక వృత్తే అని వారిని ఇబ్బంది పెట్టే వారి పరువు తీయడం పద్ధతి కాదు పోలీసులకు, మీడియా వారికి సుప్రీంకోర్టు గట్టి వార్నింగ్ ఇచ్చింది. ఇక నుంచి వ్యభిచారం చేస్తూ పట్టుబడిన వర్కర్లపై క్రిమినల్ కేసులు పెట్టకూడదని పోలీసులకు తెలిపింది. తాజాగా సెక్స్ వర్కర్లపై కేసు నమోదు చేయడం విషయమై విచారణ జరిపిన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కీలక ఆదేశం జారీ చేసింది. వ్యభిచారం చేసే వారిని మేము సమర్థించం, అలా అని వారి గౌరవాన్ని అగౌరవపరచడం మాత్రం మేము సహించము అని చెప్పి సుప్రీంకోర్టు కామెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫర్దర్గా ఏమని చెప్పింది అంటే, ఎవరు స్వచ్ఛందంగా వ్యభిచారంలోకి దిగాలని అనుకోరు, ఎవరి బాధలు వారికి ఉంటాయి, ఒక్కొక్కరిది ఒక్కొక్క కథ. అలాంటి వారి విషయంలో ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన ఏ ప్రభుత్వాలు కూడా ఉన్న సమస్యలను ఉన్నట్లుగా చర్చించింది లేదు. ఇక వీటి విషయంలో పట్టించుకునేవారు ఇంకా పట్టించుకునేవారే ఉండరు, ఇంకా వేధించడానికి చూస్తూ ఉంటారని చెప్పి కామెంట్ చేయడం జరిగింది. సో వ్యభిచారం మన చూస్తున్నాం కదండి, మనం ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఏ గవర్నమెంట్లు వచ్చినా ఈ వ్యభిచారంలో ఇరికించబడ్డవారు ఎవరైతే వాళ్ళని బలవంతంగా తీసుకొచ్చిన వాళ్ళపైన ఎటువంటి కన్సర్న్ ఉండదు, వాళ్ళకి ఎటువంటి స్కీమ్స్ కానీ ఫ్రీ స్కీమ్స్ కానీ ఎటువంటివి ఉండదు. తిరిగి వాళ్ళని ఒక క్రిమినల్స్గా చూడడం, వారి మీద క్రిమినల్ కేసులు పెట్టడం సుప్రీంకోర్టు చాలా గట్టి కామెంట్ చేయడం జరిగింది. ఈ కామెంట్స్ ద్వారా అయినా సరే మన సొసైటీలో మార్పు రావాలి, మన ప్రభుత్వాలు మారి ఎవరైతే అటువంటి అంటే వ్యభిచారం చేయాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అంటే ఒక ఎంప్లాయ్మెంట్ లేకపోవడం వల్లనే కదా వాళ్ళు ఆ లాస్ట్ వృత్తిలోకి దిగాలని చూస్తున్నారు. సో మన గవర్నమెంట్స్ కొంచెం మేలుకొని ఆ వ్యభిచారం చేయాల్సినటువంటి పరిస్థితులు రాకుండా ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ కానీ ఇవ్వగలిగితే ఇట్లాంటి పరిస్థితులే రాదు. అంటే సో క్రైమ్ని కంట్రోల్ చేసే అవకాశం గవర్నమెంట్ చేతుల్లో ఉంది, కానీ వాళ్ళు గట్టిగా నిర్ణయాలు తీసుకొని చేస్తే చాలా మంచి మెరుగైన సమాజాన్ని చూడొచ్చు. సో ఈ విధంగా సుప్రీంకోర్టు వ్యభిచారం చేస్తూ పట్టుబడినటువంటి విక్టిమ్స్ని వాళ్ళ యొక్క రైట్స్ని ఎట్లా ప్రొటెక్ట్ చేయాలని చెప్తుంది. అదేవిధంగా ఎవరైతే వ్యభిచారం చేస్తున్నారో వాళ్ళపైన గట్టి క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళకి అవసరమైతే పీడియాక్స్ కూడా పెట్టి వాళ్ళని జైల్లో పెడితే ఆ భయానికి వాళ్ళు మళ్ళీ ఇట్లాంటి బిజినెస్లో చేయరు. సో ఈ విధంగా మనం సుప్రీంకోర్టు ఏం కామెంట్ చేసింది వ్యభిచారం చేస్తున్న పట్టుబడినటువంటి విక్టిమ్స్ గురించి, అదేవిధంగా వ్యభిచారం చేపిస్తున్నటువంటి ఆర్గనైజర్స్ గురించి ఏం చెప్పిందో ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం. మరో వీడియోతో మరో అంశంతో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్కారం. Thank you.